నిన్న ఏదైతే భారతదేశం అంతా కూడా చాలా కోలాహలంగా రాముల వారి ప్రతిష్టా కార్యక్రమం, ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యాపురంలో జరిగిందో, దేశమంతా కూడా అనేక వర్ణాలు, అనేక రాష్ట్రాల నుండి విభేదాలన్నీ పక్కన పెట్టి ఏకతాటిపైన దేవదేవుడి యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు 130 కోట్ల మంది జనాభా వీక్షించడం జరిగింది. 5 శతాబ్దాల తర్వాత, గతంలో ఎప్పుడో చరిత్రలో చదివాం, అప్పటి రామాలయాన్ని ఈరోజు 500 సంవత్సరాల తర్వాత రాముల వారిని టెంట్లో పెట్టి కొలుస్తున్న సమయంలో ఈరోజు మన తరంలో దాన్ని తిరిగి రామ మందిరంలో ప్రతిష్ఠించడం ఎంతో గర్వకారణంగా భారతీయులందరం కూడా కోలాహలంగా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి రామ మందిరంలో కూడా ఈ యొక్క ఆనందాన్ని మనందరం వెల్లబుచ్చుకుంటున్న సమయంలో ప్రపంచం అంతా ఒకవైపు ఉన్నది, భారతదేశం ప్రపంచం అంతా ఒకవైపు ఉంటే మన అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ రాజమండ్రిలో ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు, మరీ ముఖ్యంగా ఆదిరెడ్డి వాసు గారు దీనికి అడ్డు తగిలే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాములు వారు ఊరేగింపు జరగకూడదంట, రాములు వారిని పల్లకీలో ఊరేగించకూడదంట. దీని మీద అధికారులను బెదిరించడం జరుగుతుంది, భక్తుల మనోభావాలు కూడా దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన ఏ సందేశం ఇద్దామని మీరు ఆ వీడియో రిలీజ్ చేశారో ఈరోజు కూడా మాకు అర్థం కావట్లేదు. వాళ్ళ సొంత కార్యక్రమాలకి మీరు ఈవోగాన్ని బెదిరించడం, మీరు ఏ విధంగా దాన్ని వాళ్ళ సొంత కార్యక్రమాలకి ఇస్తారని చెప్పి ఆ పల్లకిని కానీ ఇస్తారని చెప్పి అడగడం జరిగింది. ఇది వైసీపీ సొంత కార్యక్రమం కాదండి. మార్గాని భరత్రామ్ గారిని పల్లకిలో ఊరేగించి వైసీపీ జెండాలు కట్టి ఊరేగించే కార్యక్రమం అంతకన్నా కాదు. ప్రపంచం అంతా కూడా న్యూయార్క్ స్క్వేర్లో జరిగింది, గ్రేట్ బ్రిటన్లో జరిగింది, న్యూజిలాండ్లో జరిగింది, త్రూ అవుట్ ఇండియా జరుగుతూ ఉన్నది. అన్ని చోట్ల కూడా రాముల వారిని ఊరేగిస్తూనే ఉన్నారు.
సీతారాముల కళ్యాణం జరుగుతూనే ఉన్నది. ప్రతి కూడల్లో కూడా శ్రీరామనవమి ఎలాగైతే జరుగుతుందో అలాగ 10 రెట్లు దేశమంతా జరిగింది. మార్గాన్ ఎస్టేట్స్లో జరిగిన కార్యక్రమం అయితే మాత్రం ఇది కాదు, వైసీపీ పిలిపించిన కార్యక్రమం మాత్రం కాదు. రామభక్తులందరూ కూడా అనేక కోణాల్లో వచ్చి ఆ దేవుడి యొక్క పల్లకిని ఊరేగించే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీరు ఒక్కరే, బహుశా దేశంలో ఎవరూ కూడా ఈ కార్యక్రమాన్ని విభేదించిన పాపానికి పోలేదు. ఇంక్లూడింగ్ ముస్లిం పర్సనల్ లా బోర్డు కూడా సుప్రీంకోర్టు వర్డిక్ట్ని అనుసంధానంగా వాళ్ళు ఏం చెప్తే we abide by the law అని చెప్పి వాళ్ళు కూడా వారి సంఘీభావం మౌనం రూపంలో తెలపడం జరిగింది. మీరు ఒక్కరే వచ్చి రామభక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఏ విధంగా అయితే మీరు మీ ఆ కక్ష మార్గాని భరత్రామ్ మీద లేదా శ్రీరాముల వారి మీద కూడా తెలియకుండా మాట్లాడిన ఆ విధానాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే మీరు ప్రతి దాంట్లో కూడా అది మార్గాని భరత్రామ్ మీద వ్యతిరేకత లేదా ఎవరి మీద వ్యతిరేకత కూడా తెలియకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. అయినప్పటికీ కూడా భారతదేశంలో అందరం కలిసే ఉంటున్నాం. ముస్లిం సోదరులు కలిసే ఉంటున్నాం, క్రైస్తవులు కలిసే ఉంటున్నాం, హిందువులు కలిసే ఉంటున్నాం. ఇన్ని విభిన్నమైన మతాలు కులాలు కలిసి ఉన్న ఈ భారతదేశంలో చిచ్చు పెట్టే ప్రయత్నం మీలాంటి వారు చేయడం హర్షించదగదు కాదు. అలాగే ఏది మంచి జరుగుతున్నా సరే ఒక ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లోని ఒక స్కూల్స్లో ఏదైనా మంచి జరుగుతుంటే ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదు అంటారు. ఇంగ్లీష్ మీడియం పెట్టకపోతే ఎప్పటికీ కూడా వచ్చిరాని తెలుగులో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మధ్యలో చదువులు మానేస్తూ ఉంటారు. మనకి బానిసల కింద తెలుగుదేశం తొత్తుల కింద ఆంధ్రప్రదేశ్ ప్రజలను తయారు చేయాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో దానికి అడ్డు తగిన జగన్మోహన్ రెడ్డిని మీరు అబాస్ పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఇంగ్లీష్లో తర్వీజ్ అయ్యి ఏ విధంగా అయితే అంబేద్కర్ గారు ఆనాడు ఆంగ్లంలో చదువుకున్నాడు కాబట్టి, ఆయన విదేశీ విద్య అభ్యసించాడు కాబట్టి, మనకి రాజ్యాంగాన్ని అన్న గ్రంథం ప్రసాదించాడు కాబట్టి ఈరోజు అనేక కులాలున్నా మతాలున్నా వర్ణాలున్నా ఏకతాటి మీద ఇండియా భారతదేశం అన్న దాని కింద మనం అందరం కూర్చొని చాలా సుభిక్షంగా ఆనందదాయకంగా ఉన్నాం. అదే మనకు ఒక పూట ముందులో ఒక అరగంట ముందులో స్వాతంత్రం వచ్చిన పాకిస్తాన్ ఒక అంబేద్కర్ ఏ విధంగా అయితే మన భారతదేశాన్ని తీర్చిదిద్దారో అటువంటి వ్యక్తి పాకిస్తాన్లో లేకపోవడం వలన ఒకే మతం అయినప్పటికీ ఒకే భాష అయినప్పటికీ వాళ్ళు ఈరోజు కూడా అభివృద్ధికి నోచుకోలేకపోయారు. వాళ్ళ వాళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు, ఇరుగు పొరుగు దేశాల మీద పడతానే ఉన్నారు. సో ఒక వ్యక్తి ఎవరైతే ఇంగ్లీష్లో చదువుకొని ప్రపంచాన్ని దేశాన్ని జయించాడో ఆయన రచించిన ఆ గ్రంథాన్ని మనం అందరం ఈరోజు పాటిస్తూ ఎదరికెళ్తున్నాం. ఆ ఇంగ్లీష్ మీడియాన్ని మీరు అడ్డు తగులుతూ ఉన్నారు, ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ మీరు అడ్డు తగులుతూ ఉన్నారు, హెల్త్ సెక్టర్ మీరు అడ్డు తగులుతూ ఉన్నారు, రాజమండ్రిలో జరుగుతున్న అభివృద్ధికి మీరు అడ్డు తగులుతూ ఉన్నారు. సో ఆదిరెడ్డి వాసు గారు, మీరు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, మీరు మమ్మల్ని ఎంత అడ్డుపడినా, రామభక్తుల్ని ఎంత మీరు అడ్డగించే ప్రయత్నం చేసినా, నిన్న జరిగిన శోభాయాత్ర ఏదైతే ఉందో రాముల వారిది, ఆంధ్రప్రదేశ్ అంతా పాటు రాజమండ్రి ప్రజలు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మార్గాని భరతరామ్ గారు వెంట నడిచి సుమారు 5-6 కిలోమీటర్లు రామాలయం జంక్షన్ నుండి ఆనం కళాకేంద్రం దాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది. అలాగే మా ఆధ్యాత్మికురాలు కొత్త విజయరాజలక్ష్మి గారి ఆధ్వర్యంలో, బాలమురళి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఆ కార్యక్రమం జరిగిందో దైవ కార్యక్రమం, దాన్ని పార్టీకి అంటగట్టడం, ఒక వర్గానికి అంటగట్టడం మంచిది కాదని మీకు హితవు పలుకుతూ ఇటువంటి నీచ రాజకీయాలకి స్వస్తి పలకాలని మీకు మరొకసారి మా యొక్క ఆలోచన మీకు తెలియజేస్తాం. Thank you.